స్వామి.
మన స్వాములందరికీ
జయ మంగళం నిత్య శుభమంగళం.
బ్రహ్మపురేశాయ శివకేశవ సుతాయ శ్రీ గురునాథాయ శివరూపిణి గాన వినోదాయ గంధర్వ వినుతాయ కరుణా సముద్రాయ కల్పతరువే.
జయ మంగళం నిత్య శుభమంగళం. జయ మంగళం నిత్య శుభమంగళం. జయ మంగళం నిత్య శుభమంగళం.
మణికంఠదారుణి మహనీయ తేజసే మాన వినాయ మంగళమూర్తి కరిమల నివాసాయ కళ్యాణ రూపాయ కార్తికే పదయుగాయ.
జయ మంగళం నిత్య శుభమంగళం. జయ మంగళం నిత్య శుభమంగళం. జయ మంగళం నిత్య శుభమంగళం. అయ్యప్పో స్వామి, అయ్యప్పో స్వామి, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, స్వామి శరణం. అయ్యప్ప మాల, అయ్యప్ప మాల, స్వామి మాల, స్వామి మాల. అయ్యప్ప దీక్ష, అయ్యప్ప దీక్ష, స్వామి దీక్ష, స్వామి దీక్ష. అయ్యప్ప కరుణ, అయ్యప్ప కరుణ, స్వామి కరుణ, స్వామి కరుణ. అయ్యప్ప స్వామి, అయ్యప్ప స్వామి, అయ్యప్ప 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 స్వామి, అయ్యప్ప స్వామి. వస్తున్నాము, వస్తున్నాము, నమ్మి నిన్నే నమ్మి మళ్ళీ వస్తాం, మళ్ళీ వస్తాం. చల్లగా చూస్తే, చల్లగా చూస్తే శబరిమలెక్కు, శబరిమలెక్కు, తిరుముడిగట్టు, తిరుముడిగట్టు. కాలికి మెత్తే, కాలికి మెత్తే, కళ్ళం ముల్లం, కళ్ళం ముల్లం. పాద బలందా, పాద బలందా, దేహ బలందా, దేహ బలందా. అయ్యప్ప మారే, అయ్యప్ప మారే, స్వామి మారే, స్వామి మారే. అయ్యప్ప కానా, అయ్యప్ప గానా.
సూరాపాలెం స్వామి ప్రసాద్ స్వాములు ఈరోజు అందరికీ భిక్షదాతగా ఏర్పాటు చేశారు. పేట అజరత్తయ్య, పార్వతమ్మ, వారి కుమారుడు పెంచలయ్య ప్రసాదులు అష్ట ఐశ్వర్యాలు కలగాలని ఆ భగవంతుడు ఆశిస్తూ మళ్ళా గత ఏడాది కూడా మనకు అయ్యప్పలకి భిక్ష ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఓం స్వామి
శరణమయ్యప్ప,
ప్రభువే శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.